Hi friends, welcome to cine family two. ప్రముఖ జీ తెలుగు ఛానల్ వారు సంక్రాంతి పండుగ సందర్భంగా ఒక స్పెషల్ ఈవెంట్ను ఏర్పాటు చేశారు. ఆ ఈవెంట్ పేరు పండగంటే ఇట్టా ఉండాలా అనే ఈవెంట్లో జీ తెలుగు సీరియల్ సెలబ్రిటీస్ అందరూ పార్టిసిపేట్ చేశారు. పండగంటే ఇట్టా ఉండాలా అనే ఈవెంట్లో Padamati Sandhyaragam serial hero heroine Srinu Aadya participate చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నారు. వాటికి సంబంధించిన ఫొటోస్ బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. పండగంటే ఇట్టా ఉండాలా అనే ఈవెంట్లో శ్రీను ఆద్య అదిరిపోయే డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో ప్రేక్షకులతో చాలా ఆకట్టుకుంటూ చాలా చాలా అందంగా చూడముచ్చటైన జంటగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా cute and lovely pair and eagerly waiting this event అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Srinu Aadya dance performance photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.